నాకు తెలిసి ఈ పెళ్ళిలో తోడిపెళ్ళికొడుకు నువ్వే అనుకుంటాను అవునా కాదా తోడిపెళ్ళికొడుకు నువ్వేనా యా హో మరి మీ క్యారెక్టర్ ఏంటో మేము తెలుసుకోవచ్చా ఎస్ ఓ యా ప్రతి సంక్రాంతికి మీరు కూడా ఒక బ్లాక్ బస్టర్ హిట్ ఇవ్వాలి అని డిసైడ్ అయ్యారా అలా ఏమీ లేదు బట్ నేను కలిసి వచ్చింది యస్ యా చెప్పండి మీ క్యారెక్టర్ ఏంటి ఈ సినిమాలో నా క్యారెక్టర్ లీక్ చేస్తాం మరి కిక్కే ఉంటుంది మూవీలో ఓకే ఐ నన్ను గా ఉండమని మర్యాదగా చెప్పావు ఇట్స్ ఓకే అలాగే నేను ఇంకొక క్వశ్చన్ కూడా అడగాలనుకుంటున్నాను ఎందుకంటే ఇది పెళ్లికి సంబంధించినటువంటి సినిమా కాబట్టి చాలా మంది పెద్ద మనుషులు పెళ్లి గురించి అభిప్రాయం చెప్పారు బుల్రాజ్ గారు అంటే మీరేమనుకుంటున్నారు పెళ్ళంటే నాకు పెళ్ళంటే ఓకే సరే ఫైన్ అయితే నువ్వు ఏదైతే చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు ఏది చెప్పాలనుకుంటుంది పెళ్ళ అంటే మీ అమ్మ నాన్న చేసుకున్నదేరా పెళ్ళి yes it's okay done మీరేంటి చెప్పాలనుకుంటారు స్పీచ్ చెప్పండి మీది యా అందరికీ నమస్కారం ఇంత మంచి ఛాన్స్ ఇచ్చిన నవీన్ అన్నయ్యకి మీనాక్షి గారికి అలాగే చిన్మయ అక్కకి థాంక్యూ సో మచ్ అలాగే అలాగే నన్ను మనమందరూ నవ్వడం కోసం నవీన్ అన్న చాలా హార్డ్ వర్క్ చేశాడు అలాగే సితారా ఎంటర్టైన్మెంట్స్ గారికి సితారా ఎంటర్టైన్మెంట్స్కి నా స్పెషల్ ట్యాంక్స్ అలాగే క్యాస్ట్ అండ్ క్రూ వర్క్ చేసిన అందరికి డిఓపి గారికి అలాగే మారి అండ్ మారీ గారికి మారీ గారు చాలా మంచి డైరెక్టర్ తెలుసా చాలా ఫన్నీ డిఓపి గారికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో జాన్ కలుద్దాం అనగనగా ఒక రాజు సి ప్లీజ్ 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 సూపర్ డూపర్ హిట్ అనుకుంటున్నా మొన్న సంక్రాంతికి లాగా కరెక్ట్ థ్యాంక్ యూ సో మచ్ రండి కిందకెళ్ళి ఆడియన్స్ ఏమనుకుంటున్నారు అసలు ఈ సినిమా గురించి ఒకసారి కనుక్కొనొద్దా ముస్ కమ్ కమాన్ నాకు తెలిసి నేను ఇందాకే చాలా మందికి చెప్పాను నవీన్ కి గానీ మీనాక్షికి గానీ మీరు ఏదైనా